IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
చాలా బ్యాంకులు ఎగ్గొట్టేశాయి, చాలా మంది డబ్బులు, రైట్, ఫ్రాడ్ జరిగింది, రకరకాల బ్యాంక్స్ గురించి మనం వింటూ ఉన్నాం. ఇప్పుడు కొత్తగా మహేష్ బ్యాంక్ అంటూ అందులో జరిగిన స్కామ్కి సంబంధించి, ఫ్రాడ్కి సంబంధించి ఒక న్యూస్ అయితే హల్చల్ చేస్తోంది. ఏం జరిగింది?
గతంలో కూడా మహేష్ బ్యాంక్ మీద ఒక న్యూస్ వచ్చింది. ఏమని? సైబర్ వీళ్ళు ఉంటారు కదా, క్రైమ్ చేసేవాళ్ళు, హ్యాకర్స్, వీళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్స్ని హ్యాక్ చేశారు అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది బయటకి. అవునా, మహేష్ బ్యాంక్ పాపం, అయ్యో పాపం వాళ్ళు హ్యాకర్స్ హ్యాక్ చేశారంట, ఎంత సొమ్మును ఏం చేసి ఉంటారో అయ్యయ్యో అని చెప్పేసి వార్తలు వచ్చాయి. పాపం అనుకున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు అదే మహేష్ బ్యాంక్ ఇంత సింపతి వచ్చిన తర్వాత కూడా మనం ఏదో ఒకటి చేయకపోతే ఎందుకు అని చెప్పేసి ఆ మేనేజరు, ఆ ఎండి, ఆ వర్కర్స్, ఆ క్లర్కులు, ఆ బోర్కులు, అందులో ఉండే సంత అంతా కలిసి ఏం చేశారో తెలుసా? మనకే బ్యాంక్ ఉంది, మనమే లోన్లు తీసుకొని మనమే రొటేట్ చేసి మళ్ళీ బ్యాంక్లో పెట్టుకుందాం, ఏమైంది? అయ్యో ఎందుకు కాదండి, ఎవరైనా చేసుకుంటే ఇప్పుడు ఎవరికో లోన్ ఇవ్వడం ఎందుకు, ఆ లోన్ ఏదో మనమే తీసుకొని మన అవసరాలన్నీ తీర్చుకొని కట్టేయచ్చు కదా, అంతే కదా. సో కానీ నీకు లోన్ అంత రావాలి అంటే నువ్వు దానికి అర్హత కూడా పొందుండాలిగా. నీ జీతమేమో 30,000, 40,000, 50,000, నీకేమో ఒక 50 కోట్లు కావాలి. ఎందుకు ఇస్తారు అసలు?
ఎవరిస్తారు అసలు?
దానికి సంబంధించి మరి నీకు ఒక బినామీ కావాలి, ఎవడో ఒకడు అడ్రస్ లేని ఒక మనిషిని తీసుకొచ్చి వాళ్ళకి పలానా ఏదో ఉంది దానిపైన ఇంత వచ్చింది, వాళ్ళకి లోను డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయి, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, సూపర్ డాక్యుమెంట్స్ ఇవని చెప్పి సంతకాలు పెట్టేశాడు మేనేజర్. అసలు ఎన్ని పిచ్చి డాక్యుమెంట్లు, అట్లా ఎవడికి పడితే వాడికి ఇవ్వరు. ఇప్పుడు నీకైనా సరే నువ్వు లోన్ తీసుకోవాలి అంటే నీ వార్షిక ఇన్కమ్ ఎంత అని అడుగుతారు. నా వార్షిక ఇన్కమ్ ఒక 12 లక్షలు అండి అని చెప్పావు. ఓ అంటే నెలకు లక్ష సంపాదిస్తుంది ఈఎంఐ. సో లక్ష సంపాదిస్తా అంటే ఈఎంఐ కనీసం ఒక 20,000 నుంచి 40,000 వరకు కట్టుకోగలదు. మరీ కాదన్నా 25,000 మన కంట్రోల్ లిమిట్ ఉంటుంది కదా.
అవును,
సో 25,000 ఈఎంఐ కట్టాలంటే ఎంత లోన్ ఇవ్వాలనేది చూస్తారు,
ముఖ్యంగా దాని వెనకాల మనకి ఇంకా ఎన్ని ఈఎంఐలు ఉన్నాయి, సిబిల్ స్కోర్ ఎట్లా ఉంది,
అన్ని కూడా చూస్తారు. గతంలో ఏమన్నా అప్పులు తీసుకుందా, సక్రమంగా కడుతుందా, ఇవన్నీ చూసుకొని ఆ ఇవ్వచ్చు పలానా ఆమెకి అన్నా కూడా టైంకి నువ్వు కడతావని తెలిసినా కూడా నీకు ఫస్ట్ ఒక లిమిటే ఇస్తుంది, 40 లక్షలు, 20 లక్షలు.
అవును,
నువ్వు ఆ 20 లక్షలు కట్టిన తర్వాత అబ్బా మేడం ఎంత బాగా కడుతున్నారు మేడం, సూపర్ కట్టారు మేడం అని చెప్పేసి లిమిట్ పెంచుతారు. ఈసారి కావాలంటే 50 లక్షలైనా ఇస్తాను తీసుకోండి. నువ్వు అది సక్రమంగా కడితే మేడం ఈసారి మీరు బాగా కట్టేశారు, మీరు కట్టడం వల్ల మా బ్యాంక్ రెప్యుటేషన్ బాగా పెరిగిపోయింది, మీకు ఈసారి 5 కోట్లు ఇస్తాము, మీరు కట్టుకుంటారా తీసుకుంటారు, నువ్వు ఆలోచిస్తావు జస్ట్. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు అంటే మన శివారు ప్రాంతంలో భూముల రేట్లు పెరిగాయి కదా, అక్కడేదో పడింది, ఇప్పుడు ల్యాండ్ రేట్ ఇంత ఉంది, 2 years తర్వాత డబల్ అవుతుంది, 5 years తర్వాత త్రిబుల్ అవుతుంది అని తెలిసే కొన్ని ల్యాండ్లు ఉంటాయి.
ఏం చేసావు? 5 కోట్లు అప్పు తీసుకున్నావు బ్యాంక్ నుంచి, ఏదో పిచ్చి పిచ్చి సంతకాలన్నీ పెట్టి ఆ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసావు. 2 years వరకు ఈఎంఐ సక్రమంగానే కట్టావు. 2 years తర్వాత 5 కోట్లు 10 కోట్లు అయిపోయింది. అప్పుడు 5 కోట్ల లాభం తీసుకొచ్చి బ్యాంకు మొహన పడేసావు, ఇదిగో నీది అయిపోయింది పో అని. నీకు ఇది కలిసి వచ్చాయి, అది అదృష్టమే. కాకపోతే దానికి నీకు అర్హత లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి బిజినెస్సే, మంచి బిజినెస్ కాదనట్లా నేను.
ఓకే,
ఇప్పుడు నీ దగ్గర నుంచి నేను అప్పు తీసుకున్నా 1 కోటి రూపాయలు, ఏదో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేశా, నీకు నెల నెల 10,000 10,000 10 లక్షలు 10 లక్షలు కట్టుకుంటూ వస్తున్నా. సడన్గా ల్యాండ్ వాల్యూ 2 crores అయ్యింది. నీ కోటి నీకు ఇచ్చేసా, సరిపోయింది. నాకు ఆ కోటి కలిసి రాలా, మంచి బిజినెస్. ఇట్లా
యాక్చువల్గా అలా వస్తుందనే కదా మనం కూడా ఇన్వెస్ట్ చేస్తాం.
ఇన్వెస్ట్ చేస్తాం. అలాంటి బిజినెస్లు చేశారు అంటే పాపం కట్టొద్దని చేయాల, కట్టాలనే చేశారు. కానీ ఎవరి పేరు మీద అయితే లోన్లు తీసుకున్నారో, ఏ పర్పస్కి అయితే తీసుకున్నారో అది అర్హతకు మించి అన్ని డబ్బులు ఇవ్వకూడదని బ్యాంక్ రూల్స్కి ఎగ్నెస్ట్కి వెళ్ళాయి. నెక్స్ట్ వాళ్ళకి సంతకాలు పెట్టడం కూడా బ్యాంక్ రూల్స్కి ఎగ్నెస్ట్గా జరిగాయి. ఇలా ఈ ఎంప్లాయీస్ అందరు కలిసి మూకుమ్మడిగా 300 కోట్లు కాజేశారు. దీంట్లో ఇంకో 15 కోట్లకి పాపం అవి తిరిగి కూడా రావు. అదేమో బ్లాక్మెయిల్. అక్కడ పనిచేసే ఒక చిట్టి ఎంప్లాయీ ఉంటాడు అనమాట, ఎవడో ఒకడు, అంటే ఈ కాగితం అక్కడ, ఆ కాగితం ఇక్కడ ఇచ్చేవాడు ఒకడు ఉంటాడు కదా, ఆయనకు కూడా డబ్బు అవసరం వచ్చింది. మీరు అందరు తీసుకున్నారు కదా, తిలా పాపం తలా పిడికాడు, నాకు కూడా ఇప్పించండి. ఓకే, కట్టవేరా ఈఎంఐ, నువ్వు కూడా తీసుకున్నావు కదా. నా దగ్గర లేవండి, నేను కట్టలేను, నా జీతం వచ్చేది నాకే సరిపోతుంది, నేను కట్టలేను, ఇది వదిలేయండి. అట్లెట్లా వదిలేస్తాం? వదలకపోతే మరి నేను బయటికి వెళ్ళి నోరిప్పాల్సి వస్తే అప్పుడు అందరం బయటపడతాం. బ్లాక్మెయిల్. సరే వదిలేరా బాబు, ఇంత చేశాం కదా, ఏదో నువ్వే ఉంచుకుచావు, వాడిని గెలక్కండి ఎవరు. ఇట్లాంటి వ్యవహారాలన్నీ జరిగాయి మహేష్ బ్యాంక్లో. ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. నిన్న 6 చోట్ల సోదాలు చేశారు. వీళ్ళ మేనేజరు, ఎండి, వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో అందరి ఇళ్ళలో సోదాలు చేస్తే తాహతకు మించి కనిపించాయి అన్నీ. ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు కస్టమర్ వచ్చాడు, నువ్వు నా దగ్గర 50 తులాల బంగారం పెట్టావు. ఆ బంగారాన్ని కస్టమర్ రోజు వచ్చి గీకి చూసి అక్కడ పెట్టడం. దాన్ని కూడా ఏం చేశారంటే వీళ్ళు వెళ్ళి ఇంకో దగ్గర ఇన్వెస్ట్ చేసి దాని మీద వచ్చే రుణాలు కూడా తీసుకోవడం. లాకర్లో లేదు నీ బంగారం అంతా. నువ్వు వచ్చి అడిగేటప్పుడు ఏం చేస్తారంటే, ఓకే సార్ మీరు పలానా డేట్కి వచ్చేయండి, మేనేజర్ గారు ఉంటారు, ఇంత పెద్ద మేము డీల్ చేయమండి, అంత సింపుల్ కాదు, మేనేజర్ గారు ఉన్నాక సంతకం పెట్టేసి ఇస్తారండి మీకు. ఓకే మేనేజర్, లేదండి నాకు 12 తారీఖే కావాలి, ఖచ్చితంగా కావాలి అంటే, ఓకే సార్ ప్రాబ్లం ఏం లేదు, మీరు ఒక 3 days ముందు ప్రేమకి ఇన్ఫార్మ్ చేస్తే తెచ్చేస్తాం. ఈ 3-2 రోజుల్లో వీళ్ళు ఎక్కడెక్కడ ఆ బంగారాన్ని ఇన్వెస్ట్ చేసుకున్నారో అక్కడ నుంచి తెచ్చి వీడి వీడికి ఇచ్చేయడం అనమాట.
ఓకే,
ఇట్లాంటివన్నీ జరిగాయి. అంటే ఒక బ్యాంక్ చేయకూడని పని యాక్చువల్గా. అందుకే బ్యాంకులు ఇలా చేస్తే అన్ని బ్యాంకులు ఎందుకని మొన్న అన్ని మర్జ్ చేశారు.
మరి చేస్తారు.
కదా, ఎందుకు 190 బ్యాంకులు అని చెప్పేసి మొత్తం మర్జ్ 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 అయ్యింది. ఇవి జాలే మెయింటైన్ చేస్తారు అని. అయినప్పటికీ కొన్ని ప్రైవేట్ బ్యాంకులకు అనుమతి ఉంది. వాళ్ళు ఇలా చేస్తారని ఎవరు అనుకోలే, చేయాల్సిందంతా చేసేసారు.
యాక్చువల్గా కొన్ని పెద్ద బ్యాంకులు ఉన్నాయి, ప్రైవేట్ బ్యాంక్స్, అవైతే నమ్మకంగానే వర్క్ చేస్తున్నాయి ఇప్పటి వరకు.
అయ్యయ్యో పెద్ద పెద్దవి ఉన్నాయి.
కాకపోతే భయమే. ఇప్పుడు ఎప్పుడైతే ఇటువంటి చిన్న చిన్న బ్యాంకుల నుంచి ఇలాంటి ఫ్రాడ్స్ స్టార్ట్ అయ్యాయో పెద్ద బ్యాంకులు నమ్మాలన్న ఒకలాంటి భయమైన పరిస్థితి.
మనకి మెయిన్గా ఇప్పుడు ఎయిర్పోర్ట్లలో కానీ షాపింగ్ కాంప్లెక్స్లలో కానీ పలానా కార్డు పైన ఇంత డిస్కౌంట్ పలానా, లేదా మన స్విగ్గీ జొమాటోలో కూడా కార్డ్స్ వస్తాయి కదా, వాటినే నమ్ముతున్నాం.
అవును,
కానీ కొత్త బ్యాంకు ఏది వచ్చినా సరే దాంట్లో ఇన్వెస్ట్ చేయాలన్నా దాన్ని నమ్మాలన్నా కనీసం ఆ ఏటీఎం మిషన్లో మన కార్డు పెట్టాలన్నా భయమే.
భయమే.
సీరియస్లీ అవి ఎట్లుంటాయో తెలియదు కదా, వాళ్ళ మెయింటెనెన్స్ మనకు తెలియదు కదా, కార్డు ఇరుక్కుపోయినా ఎక్కడి నుంచి వస్తాడో తెలియదు.
అవును.
అలాంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో కార్డులు లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నాయి, అవి మళ్ళీ వచ్చాయి. ఒక మనం ఇంతకుముందు అయితే ఇట్లా పెట్టి తీసేసి మన పనులు మనం చేసుకోవచ్చు కదా, అది మింగేది కాదు.
అవును,
ఇప్పుడు మళ్ళీ మింగుతున్నాయి కార్డులు, అది వస్తుందో రాదో భయం మళ్ళీ.
వెళ్ళింది వస్తుందో రాదో భయం.
అంటే అవి పెద్ద కంపెనీస్ అయితే వాడికి టోల్ ఫ్రీ నెంబర్స్ ఏమంటే వెంటనే స్పందిస్తారు ఎవడో ఒకడు.
ఇప్పుడు మనం ఏదో బిజీ పని మీద వెళ్తాం, డబ్బులు కావాలి, ఏటీఎంకి వెళ్ళాం, అది వెళ్ళిపోయి మళ్ళీ రాలేదనుకో మన టైం అంతా ఇంకా ఆ రోజు ఆ డే వేస్ట్ అయినట్టే.
కాకపోతే ఇలా అని పాపం చిన్న చిన్న బ్యాంకులు, కొత్త బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు అన్నీ కూడా చెడ్డయ్యని కాదు, వీడిలా చేశాడు. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పేది ఎలా ఉందంటే ఇంకా చిన్న బ్యాంకులను నమ్మొద్దనే రేంజ్లో ఉంది. కానీ చిన్న చిన్నగా వచ్చి కూడా కొద్ది గొప్ప నీట్గా కస్టమర్కి ట్రస్టబుల్గా సర్వీస్ చేసే బ్యాంకులు కూడా ఉన్నాయి, లేవని కాదు.
ఉన్నాయి, రైట్.
మహేష్ బ్యాంక్ మాత్రం ఇలా చేసింది.